జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
ఈ సర్వే ప్రాజెక్టులో భాగంగా మన ఎమ్మెల్యే ప్రభాకర్ గారు కోరుతున్నాం. దయవుంచి మనందరం కూడా చింతమనేని ప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన మన అందరి మన రైతులు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో తెలిసిన గొప్ప నేత, మహానుభావుడు మనందరూ. కానీ దాన్ని ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో మనందరూ కూడా చింతమనేని ప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన మనందరి మనల్ని స్వీకరించి ఈ రోజు మన గ్రామానికి వస్తాం మన అదృష్టంగా కోరుతున్నాం. దయవుంచి అందరూ కూడా లేచి సాదరంగా స్వాగతం పలుకుదాం.
కూటమి నాయకులు, బీజేపీ నాయకులను కూడా ఆహ్వానిస్తున్నాం. ఈ రెవెన్యూ సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన దెందులూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారిని, మన నూతనంగా ఎన్నిక కాబడిన మన మాదేపల్లి నీటి సంఘ అధ్యక్షులు, అలాగే మన ఎంపీటీసీ నాగరాజు గారిని స్టేజీ అలంకరిస్తుందో కోరుతున్నాం. అలాగే స్టేజీ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. నాగరాజు గారు ఎవరిని పిలవాలి ఏంటనేది తెలుసు, మీరు కొంచెం ఆగండి, దయచేసి దయచేసి కొంచెంసేపు ఆగండి.
రండి. Okay sir. Okay sir. Okay sir. Okay sir.
M R O గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అయినా మైక్ నీకు ఎందుకు నాగరాజు? మాకేం సంబంధం సోదరం? నువ్వు ఎందుకు మైక్ తీసుకుంటున్నావు? ఓకే, చెప్పండి, అర్థమైంది అందరికి? Okay sir.
పెట్టి దానికి పర్మిషన్ కోసం కోరుచున్నాను సార్.
ప్రాబ్లం అయిందండి, వెళ్ళనివ్వట్లేదు. దారిలో నడవనివ్వట్లేదు. ఆ చేప
గౌరవనీయులు చింతమనేని ప్రభాకర్ గారికి, అధికారులు మరియు ప్రజాప్రతినిధులందరికీ ఇదే నా నమస్కారం.
కూర్చోండి, నేను ఆర్గనైజ్ చేస్తాను. ఏమైనా ఉన్న ఇష్యూస్ ఏమైనా
ఉంటుంది. ఆ నెంబర్ ప్రకారం మీ సర్వే కూడా ఇక్కడ నుంచి ఇబ్బందులు లేకుండా మళ్ళీ మొత్తం ఊరంతా కొలుస్తాము. ఈ దీన్ని ఈ కార్యక్రమాన్ని రైతులందరూ
చెప్పండి. చలానా డబ్బులు కూడా వెనక్కి ఇప్పించేసేయండి. ఆ డబ్బులు కూడా వెనక్కి ఇచ్చేయండి. వేసుకో, నీకు ఎందుకు?
కూడా చెప్పాను సార్. ఆయన కాకపోతే ఇంకేంటంటే ఇంకా ఇటువైపు వస్తుంది. నేనైతే చెప్తాను చెప్పాను సార్. ఆ డాక్యుమెంట్స్ ఇస్తే చేసేస్తానని చెప్పాను
ఎప్పుడు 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 ఉన్నది?
ప్రాబ్లం అయిందండి, వెళ్ళనివ్వట్లేదు. దారిలో నడవనివ్వట్లేదు. ఆ చేప.
సార్. ఇంతకుముందు మండలానికి ఒక సర్వేయర్ ఉన్నప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండేది, సర్వేయర్ గారు రావడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు అట్లా కాకుండా
రిజిస్ట్రేషన్ అయిపోయిందా?
రిజిస్ట్రేషన్ అయిపోయింది
కన్వర్షన్తో ఏంటి పని? ఎవరు? అవును, గోకులం కూడా ఇస్తారు నీకు, చేసుకో. నీ గోకులం కూడా ఇచ్చావు, వేసుకో. గవర్నమెంట్ షెడ్ రెండు లక్షలు ఫ్రీగా.
ఆన్లైన్ అయింది సార్. ఇంకా ముప్పై రెండు సెంట్లు ఆన్లైన్ అవ్వాలి sir.
ఈ ఊర్లో ఉందని ఇది Jalpudi.
Jalupudi sir, Jalupudi V R O.
మొన్న రెవెన్యూ సదస్సులో నువ్వు పెట్టలా? రెవెన్యూ సదస్సు జాలిపూడి అయిపోయిందా?
ఆ రోజు వచ్చారు సార్. కాకపోతే ముందు రోజే దీన్ని
మీ మండలం అంతా అయిపోయిందా? ఏ ఊరు ఉందిగా? చాటపర్రులో రెవెన్యూ సదస్సు ఉంటుంది.
Okay sir.
ఆ రోజు కంప్లైంట్ ఇయ్యి.
Okay sir.
Complaint ఇస్తే ఆటోమేటిక్గా మీరు ఇచ్చిన కంప్లైంట్ ముఖ్యమంత్రి గారి దాకా వెళుతుంది.
Okay sir.
మీకు ఎందుకు సాల్వ్ చేయలేదో కూడా సమాధానం చెప్పాలి.
Okay sir.
అమ్మా, నాలుగో తారీఖు గుర్తుపెట్టుకో.
Okay. Okay sir.
చాటపర్రు మీ ఊర్లో జరిగింది, ఇక్కడ కూడా ఇవ్వచ్చా?
కట్టా శ్రీనివాసరావు గారు సార్ ఇబ్బంది లేదు కానీ ఇది ఇష్యూ ఏంటంటే డాక్యుమెంట్స్ లేకపోతే వేరే వాళ్ళు అమ్మారు సార్. డాక్యుమెంట్ లింక్ లేదు సార్. చెప్పాను ఆల్రెడీ. మొన్న మొన్న ఎంపీ గారి దగ్గరికి కూడా వెళ్ళి ఫోన్ చేయించారు సార్.
డాక్యుమెంట్ ఏమైంది?
అప్పుడు కూడా చెప్పాను.
డాక్యుమెంట్ ఏమైంది?
అంటే వాళ్ళ మదరు సుజాత గారు అనే ఆవిడ పేరు మీద ఉందని చెప్తున్నారు సార్ డాక్యుమెంట్. ఆవిడ వీళ్ళకి కొడుకులు ఎవరైతే రంగారావు, రాజారావు అని ఇద్దరు వ్యక్తులు అమ్మేశారు. కట్టా శ్రీనివాసరావు కొనుక్కున్నాను. కానీ వాళ్ళ మదర్.
ఇది వరకు ఉన్నటువంటి పాత రికార్డుల ప్రకారం కాకుండా మోడల్గా మన యొక్క విలేజ్ని సెలెక్ట్ చేసి, ఇది కనుక సక్సెస్ అయితే మండలం అంతా కూడా, నియోజకవర్గం అంతా, రాష్ట్రం అంతా కూడా ఇంప్లిమెంట్ చేయడం కోసం మరి ఎంపిక చేశారు. దాన్ని ముఖ్య అతిథిగా తహసీల్దార్ గారు నన్ను ఆహ్వానించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మీ అందరికి కూడా తెలుసు.
ఈ సర్వే పేరు మీద మాది అక్కడ ఉందని మాది ఎక్కడ ఉందని మీరు అత్తమానం గొడవలు పడుకోకుండా ఎప్పుడు టక్మన్ ఓపెన్ చేసినా మీది మీకు తేలే విధంగా, అంటే గతంలో ఉండేటువంటి ఎఫ్ఎంబి స్థానంలో ఇప్పుడు ఎల్పిఎం అని ఒక పేరు తీసుకుని వచ్చారు. ఈ ఎల్పిఎం పెట్టి ఇప్పుడున్న గ్రామ మ్యాప్ స్థానంలో డిజిటల్గా గ్రామ పటం ఉంటుంది. ఇప్పుడున్న ఆర్ఎస్ఆర్ ఎఫ్ఏ స్థానంలో కొత్తగా రీసర్వే చేసినటువంటి ల్యాండ్ రిజిస్టర్ ఉంటుంది, కొత్త వన్ బి రిజిస్టర్ తయారవుతుంది. ఇవన్నీ కూడా మీరు సరిగ్గా చూసుకుని ఈ యొక్క అవకాశాన్ని మరి భవిష్యత్తులో గొడవ రాకుండా ఉండటం కోసం మీరందరూ ఉపయోగించుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మనకి నాలుగు మూడు విషయాలు వచ్చినాయి. జన సైనికులు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, మన తెలుగుదేశం వాళ్ళు కానీ మీరు ఐకమత్యంగా పనిచేయాలి, కలిసి మెలిసి ఉండాలి, వివాదాలకి ఆస్కారం అనేది రాకుండా ఉండాలి. మీరు ఎట్లా నడిపిస్తారో నాకు తెలియదు. ఓట్లప్పుడు మీరు ఏ విధంగా కలిసి కష్టపడి జనాన్ని మెప్పించి ఒప్పించి వాళ్ళని బాగున్నాడు బతుకున్నాడు ఓట్లు వేయించారో, ఇవాళ ఐదేళ్ళు మనకు బాధ్యత ఉంది. ఇప్పుడు ఆరు నెలలే అయింది. మన బాధ్యత నెరవేర్చే వరకు కూడా వాళ్ళ ఆ గౌరవం మర్యాద వాళ్ళకి ఇచ్చి ఉంటే తప్పనిసరిగా మళ్ళీ మనం జనంలో ఓట్లు అడిగేటువంటి రైటు మనకి తప్ప వేరే రాజకీయ పార్టీలకు ఎవరికి ఉండదు, ఉండకూడదు కూడా. ఆ రకంగా మీరందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. నా చేపల చెరువు శ్రీపరుడు తగు కానీ, ఈ విషయాలు కానీ, మనోడిది రామారావుకి షెడ్ ఇచ్చే విషయంలో కానీ, షెడ్ ఈరోజే ఇస్తాను శాంక్షన్. నాగరాజు కొద్దిగా ఆధార్ కార్డు అవి ఏపీఓకి ఇచ్చి నా దగ్గరికి పంపించండి, వాడ శాంక్షన్ చేస్తాను. మళ్ళీ పదిహేను రోజులు ఇరవై రోజుల్లో షెడ్ వేసిన తర్వాత మనం సంక్రాంతికి ఓపెన్ చేయాలి షెడ్.